ఇవాళ మునగాకు తెలగపిండి కర్రీ చేసుకునే విధానం చూద్దాం. ఒక బాండి పెట్టుకొని అందులో 4 స్పూన్ ఆయిల్ వేసుకొని స్క్రీన్లో చూపించిన విధంగా బగారా ఐటమ్స్ అన్నీ వేసుకొని చక్కగా వేపుకోవాలండి. దోరగా వేయించాలి. కమ్మటి వాసన వస్తుందండి. చక్కగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రబ్బలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. అవి కూడా ఒక 2 నిమిషాల పాటు వేగిన తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ అండి యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ మగ్గడానికి ఒక 2 మినిట్స్ పడుతుందండి. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. వీక్లీ వన్స్ అయినా తినాలండి. మునగాకు అనేది చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. వెయిట్ లూజ్కి కూడా బాగా పనిచేస్తుంది. చాలా చాలా మంచిదండి. వేగిన తర్వాత మునగాకును కూడా యాడ్ చేసుకోవాలండి. మునగాకును యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. మునగాకు కొంచెం కలర్ మారిన తర్వాత ఒక కప్పు శనగపిండికి 3 కప్పులు వాటర్ సరిపోద్దండి. క్వాంటిటీ అయితే 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మునగాకు వేగిన తర్వాత 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు 3 వేసుకోవాలండి తగినంత. వేసుకున్న తర్వాత పొంగు వచ్చేదాకా వెయిట్ చేయాలండి. పొంగు రావాలండి. మనం ఉప్మా ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా పొంగు రావాలండి. పొంగు వచ్చిన తర్వాత పొంగు వచ్చేదాకా హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. చక్కగా 5-5 నిమిషాల్లో మీకు పొంగు వచ్చేస్తుందండి. ఒక ఉప్మాకి ఎలా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో నీళ్ళు వేసుకొని సేమ్ అలానే చేసుకోవాలండి. పొంగు వచ్చిన తర్వాత సోజీ యాడ్ చేసుకోవాలండి. సోజీ అంటే అదేనండి, శనగపిండి యాడ్ చేసుకోవాలి. శనగపిండి ఎలా వేయాలంటే అండి, ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కావాలంటే ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవచ్చండి. మనం ఈ క్రమంలో ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు చూసుకోవచ్చండి. చూసుకొని కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చక్కగా మీడియం ఫ్లేమ్ మీద కాసేపు ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఒక్క 5 minutes, 5 to 8 minutes వదిలేయాలండి హై ఫ్లేమ్ మీద. తర్వాత వాటర్ అన్నీ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా అవుతుందండి. ఎగ్ బుర్జీ టైప్లో కనిపిస్తుంది చూడడానికి. చక్కగా దగ్గరైన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే చాలండి.
చక్కగా ఉంటుందండి. అయిపోయినట్టేనండి. ఇంకా మన మునగాకు తెలగపిండి కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కర్రీతో తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెయిట్ లూజ్ అవ్వాలని అనుకునేవారు చక్కగా ఎక్కువ మోతాదులో తిన్నా చాలా బాగుంటుందండి. ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. చాలా మంచిదండి. Thank you so much అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మంచి మంచి రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తుంటానండి. Thank you so much.